Party very organised, well organised, very కాదు వెల్ ఆర్గనైజ్డ్. అక్కడ మనం apart from the politics being played by Chandrababu Naidu garu, ఆయనలో ఉండే ఒక నిబద్ధతని గురించి మనం హైలైట్ చేసి మాట్లాడాలి. పార్టీ జనరల్ సెక్రటరీగా మా సీనియర్స్ చెప్తుండేవాళ్ళు, ఆయన గండిపేటలో ఉన్నప్పుడు వచ్చిన ప్రతి నాయకుడు, ప్రతి కార్యకర్త పేరు రిజిస్టర్లో ఆయనే రాసుకునేవారు. వ్యక్తిగతంగా ఆ బాండేజ్ డెవలప్ చేసుకునేవారు. అప్పట్లో ఈ మొబైల్ ఫోన్స్ ఇవి లేక ఊరంతటికి ఒకటే కాంటాక్ట్ ఫోన్ ఉంటే ఆ నెంబర్ రాసుకొని వాళ్ళకి ఫోన్ చేస్తే మిమ్మల్ని పిలుస్తారని అడిగి ఇంత వ్యక్తిగత శ్రద్ధ తీసుకొని 9 ఏళ్ళు సంక్షోభంలో ఉంటే పార్టీని కోడి తన రెక్కల కింద పిల్లల్ని కాపాడుకున్నట్టు కాపాడుకుంటూ వచ్చారు. ఆ తరహా నాయకుడు ఏంటంటే ఒక డిసిప్లిన్ నేర్పించాడు పార్టీ. ఇవాళ అలాంటి నాయకుడు కూడా ఏంటంటే జగన్మోహన్ రెడ్డి అనే క్రిమినల్ని ఎదుర్కోవటం కోసం, ఆయన భాషలో అండి, నా భాష కాదు ఇది, ఎదుర్కోవటం కోసం ఆయన ఈ ప్రతి ప్లాట్ఫామ్ని వేదికగా చేసుకుంటున్నారు. How do you look into that అండి?
వాసుదేవన్ గారు, మీరు చెప్తున్న ఏకీభవిస్తూ chandrababu నాయుడు గారు తరహా అడ్మినిస్ట్రేషన్, chandrababu నాయుడు గారి తరహా రాజకీయాలు ఈ 1 ఇయర్లో అయితే నేను చూడలేదు. ఆయన నుంచి ఇట్లా అంటే ఈ మాటలు కాదు, ఆయన గత రాజకీయ వ్యవహార శైలికి కంప్లీట్ ఉల్టాగా అయితే కనిపిస్తోంది. ప్రత్యర్థి ప్రభావమా లేదా ఇంకొక ప్రభావం తెలియదు కానీ ఇట్లాంటి పరిస్థితి వస్తూ ఉంది. పాయింట్ ఏంటంటే వేదిక ఏంటి వాసుదేవన్ గారు? పార్లమెంటరీ పార్టీ సమావేశం. పార్లమెంట్లో ప్రధానంగా వచ్చేది మనకు బనకచర్ల ప్రాజెక్ట్ ఏంటి, అమరావతికి నిధులేంటి, విభజన చట్టంలో మిగిలిపోయిన అంశాలేంటి, ఈ పార్లమెంట్ సమావేశంలో ఏ అంశాలు అది ఫోకస్ కావాలి. దాన్ని వదిలేసి ఇక్కడ క్రిమినల్ని ఎదుర్కోవాలి. నేను ఒక మాట చెప్పగలను, జగన్మోహన్ రెడ్డి గారు 2 ఏళ్ళ నుంచి 3 ఏళ్ళ తర్వాత కోలుకోవాల్సిన జగన్ గారిని 6 నెలల్లోనే కోలుకునేలా చేసింది అయితే కూటమి గ్రేట్గా ఇచ్చారు. జగన్మోహన్ రెడ్డి గారు ఆ విషయంలో వాళ్ళకి thanks చెప్పాలి. 6 నెలల్లో కోలుకున్నాడు ఆయన. నాకు తెలిసి వైసీపీ 2 రకాల ప్రతికూల పరిస్థితి, ప్రజల్లో వ్యతిరేకత వచ్చి ఓడిపోయారు, అంతకన్నా ప్రమాదకరం ఇంట్లో వాళ్ళు వ్యతిరేకించుకున్నారు. ఇంట్లో వాళ్ళు మీన్స్ కుటుంబ సభ్యులు కాదు, పార్టీ క్యాడర్.
పార్టీ గారు
పార్టీ క్యాడర్లో తీవ్ర వ్యతిరేకత తెచ్చుకున్నారు. దాన్ని కోలుకోవడం అంత సులభం కాదు. chandrababu గారి పాత తరహా ముఖ్యమంత్రి గారిని చేసునుంటే జగన్మోహన్ రెడ్డి గారి క్యాడర్ నుంచి కోలుకోవడానికి 2 ఏళ్ళు పడుతుంది. నమ్ముండ్రు, మళ్ళీ వస్తావు, మళ్ళీ మమ్మల్ని ఇట్లా కదా పట్టించుకుంటావు అనే పరిస్థితిలో ఉన్న క్యాడర్ ఈరోజు ఏమంటున్నారు తెలుసా, వాళ్ళ సమావేశాల్లో అన్న బాని ఆయన అటు కూర్చునేస్తే మేము ప్రశాంతంగా ఉంటాం అనే పరిస్థితికి వచ్చారు. ఈసారి జగన్ గారి ప్రశ్నలు ఏమొచ్చుంటాయంటే, 5 ఏళ్ళు ప్రతిపక్షంలో ఉన్నాం, ముఖ్యమంత్రిగా చూసాను, మళ్ళీ ముఖ్యమంత్రి అయితే మా పరిస్థితి ఏంది అని అడిగే పరిస్థితిలో ఉన్న వైసీపీ క్యాడరు ఆయన అక్కడ కూర్చునేసి మాకు ఏం చెప్పినా పర్వాలేదు కానీ మేము ప్రశాంతంగా ఉంటామనే క్యాడర్ వరకు వచ్చారు. పోనీ కొట్టేశారా, 10 మందిని కొడతారు, 100 మందిని కొట్టారు, రోజు డిబేట్లు పెడతారు. ఇట్లాంటి వాతావరణం తెలుగుదేశం పార్టీ తీసుకొచ్చింది. రెండో పాయింట్ నేనేమంటానంటే, క్రిమినల్స్ ఇప్పుడు ప్రతి పార్టీ పోయిన క్రిమినల్ అనడం కరెక్టా వాసుదేవన్ గారు? ఇప్పుడు క్రిమినల్ ఇప్పుడు బంగారుపాలెంకి వస్తాడు, పోతారు, వాళ్ళు ఓపిక మీదేం పోయింది, వాళ్ళందరూ క్రిమినల్ అయితే వాళ్ళ మీద చర్యలు తీసుకోండి చట్టపరంగా.
వస్తున్నారు కదండి పురుషోత్తం రెడ్డి గారు, మీరు జాగ్రత్తగా గుంటూరు జిల్లా వినుకొండ నుంచి చూడండి, డాట్స్ కనెక్ట్ చేయండి. ఆ 15,000 మందే వస్తున్నారని డీజీపీ గారు అంత ఘంటాపదంగా రిపోర్ట్ ఇచ్చారంటే ఎంతో కొంత వాస్తవం లేకుండా అయితే ఇవ్వరు కదా. అవే ముఖాలు బంగారుపాళెంలో కూడా కనిపిస్తాయి. ఎట్ట కనిపిస్తాయి మీరు చెప్పండి, న్యాయంగా చెప్పండి, ఎలా కనిపిస్తున్నాయి?
నేను ఉంటానంటే నేను వారితో పూర్తిగా ఏకీభవించను. 15,000 మంది మల్టిపుల్ గా తిరిగేంత ఓపిక ఉడికి ఉండదు. ఆయన ఎందుకు ఆ రిపోర్ట్ ఇచ్చాడో తెలియదు, చూపించమని చూద్దాం. నేను బంగారుపాలెంలో వచ్చిన 190 మంది మా చిత్తూరు జిల్లా వాళ్ళండి. నాకు మిగతా జిల్లాల గురించి నాకు తెలియదు, నేను ఉన్నాను, నేను పరిశీలించాను, నాకు తెలుసు ఇక్కడ మామిడి రైతుల సమస్య ఎంత వేతనలో ఉన్నాయో నాకు తెలుసు. ఒకే మాట చెప్తాను, 20,000 రూపాయలు ఒక ఎకరా ఖర్చు అవుతుంది మామిడికి మెయింటెనెన్స్, అంటే చెట్లు పెట్టిన తర్వాత. కాయ కోసి తిరిగి ట్రాన్స్పోర్ట్ చేయడానికి 10,000 పడుతుంది, 30,000 అవుతుంది, తిరిగి వస్తుంది 10,000 ఎకరాకి. వాడు వేదన ఏంటి? అక్కడే కాయ కోసుకుని ట్రాన్స్పోర్ట్ చేయలేక వేస్ట్ అవుతుందని అక్కడే వదిలేస్తున్నాడు. ఇట్లాంటి పరిస్థితి ఉన్నప్పుడు జగన్ వచ్చినా, నువ్వు మీరు వచ్చినా, నేను వచ్చినా ప్రజలు పరిగెత్తారండి. ప్రజలు వచ్చేవాడిని గురించి వాడు బాధ నుంచి పరిగెత్తాడు. కానీ ఇది అడ్రస్ చేయకుండా జగన్ వెనకాల ఊరు వస్తున్నారు. జగన్ వెనకాల ఉన్న సమస్యను అడ్రస్ చేయకుండా జగన్ వెనకాల ఊరు వస్తున్న అడ్రస్ చేసినంతకాలం తెలుగుదేశం కోలుకోదు. జగన్ వెనకాల ఉన్న సమస్యను అడ్రస్ చేయాలి, ఆయన ఏ సమస్యలు ఏమైనా అడ్రస్ చేయాలి. రెండోది నా పాయింట్ ఏంటంటే, ప్రత్యర్థి అందరూ ఇప్పుడు ఓడిపోయినారండి జగన్ గారు. మీరు బాగా పరిపాలిస్తే మరి జగన్ ఎందుకు గుర్తొస్తాడు? సమస్య ఏంటంటే జగన్మోహన్ రెడ్డి ప్రజలు ఓడించారు. జగన్ అవసరం లేని పరిపాలన ఇవ్వండి, జగన్ ఆటోమేటిక్గా ప్రజలు మర్చిపోతారు. జగన్ 151 సీట్లు ఇచ్చింది ఆంధ్రప్రదేశ్ ప్రజలే, 11 సీట్లకు పరిమితం చేసింది కానీ ప్రజలు పర్ఫెక్ట్గా ఉన్నారు. వాళ్ళకి నచ్చితే గెలిపిస్తారు, నచ్చకపోతే ఇసిరి పడేస్తున్నారు. మిమ్మల్ని అట్లా పడేసినారు. ఈరోజు 160 గెలిచారు, ఒకప్పుడు మీకు 23 ఇచ్చినారు. తెలుగుదేశం పార్టీ డిపాజిట్ కోల్పోయింది 14 ముందు, మళ్ళీ అద్భుత విజయాన్ని సాధించింది. ప్రజలు పర్ఫెక్ట్. మీరు పరిపాలన సరిగ్గా చేయకపోతే మళ్ళీ జగన్ గెలిపిస్తారు. ఇంకెవరిని గెలిపించాలి రాష్ట్రంలో? వాసుదేవన్ గారు, పవన్ కళ్యాణ్ కూటమిలో ఉన్నాడు, chandrababu గారు, అందరూ కూటమిలో ఉన్నప్పుడు ఏకైక ప్రత్యర్థి ఆయనే.
ఎందుకు గెలిపించకూడదు? ఎందుకు గెలిపించకూడదు? నేను మళ్ళీ అది అడుగుతున్నా. అంటే ఎంత కాడికి మీ ఇద్దరైనా ఇంకెవరు పరిపాలించకూడదా? మొన్న ఈ మధ్య వైజాగ్లో మీకు రాజకీయ శూద్రుల సమావేశం అని ఒకటి పెట్టుకున్నారు. రాజకీయంగా శూద్రుల సమావేశం అని, రాజకీయంగా అస్పృశ్యుల సమావేశం అని పెట్టుకున్నారు. మొత్తం రెడ్డేతర కమ్మేతర కులాలన్నీ సంఘటితమైనాయి. పెద్ద పెద్ద వాళ్ళందరూ అటెండ్ అయ్యారు. అటెండ్ అయ్యి తీర్మానం చేసుకున్నారు, మనం రాజకీయ రాజ్యాధికారం తీసుకుందాం, ఎంతసేపటికి ఏళ్ళకాడికి రెడ్డి కాకపోతే కమ్మ, కమ్మ కాకపోతే రెడ్డి కాదు, మనల్ని మనం పరిపాలించుకుందాం, స్వీయ పాలన చేసుకుందామని. తప్పే ఉందండి. chandrababu పోతే జగన్మోహన్ రెడ్డిని ఎన్నుకోవాలా? ఏం మాట్లాడుతున్నారు సార్ మీరు?
మన కోరిక నెరవేరాలంటే పవన్ కళ్యాణ్ గారు మనకు నాయకత్వం ఇచ్చాలి. ఆయన ఇప్పుడు లేడు కదా, మన ఇంకా 15 ఏళ్ళు chandrababu గారితో ఉన్న తర్వాత మన కోరిక నెరవేరదు. ఎందుకంటే ఒక పాపులర్ పర్సనాలిటీ మనకు కావాలి కదా. ఇప్పుడు ప్రత్యామ్నాయం కావాలంటే నేను మీరు వస్తే ఎవరు కాన్ఫిడెన్స్ ఇవ్వలేము.
జనం నుంచి పుట్టుకొస్తారు సార్, జనం నుంచి పుట్టుకొస్తారు. పాపులర్ పర్సనాలిటీస్ జనమే తయారు చేసుకుంటారు.
అది కొంచెం వాసుదేవన్ గారు మీ ఫిలాసఫికల్ గా మీతో ఏకీభవిస్తున్నాను, కానీ మీతో విభేదించే అంశం ఏంటంటే ఒక పాపులర్ పర్సనాలిటీ, ఒక లీడర్షిప్ ఉన్నవారు మీరు నేను పోతే రారు. ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ గారు, జగన్ గారు ఈ రోజుకి మనకు లీడర్లు, ప్రజల్ని ఆకర్షించే శక్తి ఉన్నవాళ్ళు. వీళ్ళు ముగ్గురిని తిప్పుకొట్టే అంత ప్రత్యామ్నాయం లేదు రాష్ట్రంలో. పవన్ కళ్యాణ్ గారు ఆశించాం, ఆయన ఇంకా కారణాలు ఏమైనా తెలుగుదేశంతో ఉండాలనుకుంటే తప్పని నేను రాజకీయంగా ఆల్టర్నేటివ్ యాడ్ ఉంది కాబట్టి కూటమి మీద వ్యతిరేకత వచ్చే ప్రతి ఓటు ఈ రోజు రేపు వచ్చే 29 ఎన్నికల గురించి మాట్లాడుతున్నాను. అది నేను 10 ఏళ్ళ తర్వాత మాట్లాడతా. 29 ఎన్నికల్లో కూటమి మీద వచ్చే ప్రతి వ్యతిరేక ఓటు జగన్ ఖాతాలో పడుతుంది. కాబట్టి వ్యతిరేకత రాకుండా చూసుకోవడం ఈ పని. వచ్చిన తర్వాత జగన్ ఖాతాలో పడకూడదు కుదరదు.
అండ్ ఇంకోటి సార్, ఓకే, అంటే మనం ఒక లెజిస్లేషన్కి సంబంధించి ఎలాగో నిపుణులు, న్యాయ నిపుణులు కూడా ఇక్కడే ఉన్నారు. శాంతిప్రసాద్, మనకి 164 మంది మైటీ పవర్ ఉంది కూటమికి.
క్రిమినల్స్ని రాజకీయాల నుంచి ఏరివేయటం కోసం ఒక చట్టం అసెంబ్లీలో తయారు చేసి పెడితే బాగుంటుంది కదా. ఎలాగూ చాలా అంశాల మీద మనం ఫోకస్ చేసి మాట్లాడుకుంటున్నాం, అసెంబ్లీ దాని మీద కూడా ఫోకస్ పెడితే అందరిలోనూ, కేవలం వైసీపీలోని క్రిమినల్స్ అనే కాకుండా అన్ని పార్టీల్లోని క్రిమినల్స్ అందరినీ కూడా ఏరివేసేందుకు అటువంటి అవకాశం ఏమన్నా రాజ్యాంగం కల్పిస్తుందో నాకు తెలియదు, నిపుణులు మీరు చెప్పాలి. ఒకవేళ అలాంటి అవకాశం ఉంటే ఆ ప్రతిపాదన తీసుకొస్తే ముందర ఒక మంచి వాతావరణం అయితే, కొహెసివ్ అట్మాస్ఫియర్ అయితే కనిపిస్తుంది కదా పురుషోత్తం రెడ్డి గారు, చేయొచ్చా అలాంటిది?
అంటే చట్టం రాజకీయ సంకల్పం లేని చట్టాలు ఏమవుతున్నాయో 70 ఏళ్ళు మనం చూసాం. మన భారతదేశంలో ఉన్న అద్భుత చట్టాలు ఎక్కడ ఉన్నాయి? సమస్యలు రాజకీయ సంకల్పం లేని చట్టాల రూపకల్పన, దాంట్లో ఏదో డొంక తిరుగుడు ఉంటాయి, మనం సహకరించాలి కదా వ్యవస్థ. అంటే రాజకీయాల్లో మార్పు తీసుకురావడం ద్వారా మాత్రమే మనం క్రిమినల్స్ అయినా రాజకీయాల్లో మార్పులు తీసుకురాగలం తప్ప రాజకీయ చిత్తశుద్ధి లేనటువంటి రాజకీయ వ్యవస్థలో మనం ఉంటా ప్రత్యామ్నాయ రాజకీయాలు లేకుండా బలంగా వీళ్ళు చేసే చట్టాలు అమలవుతాయని నేనైతే అనుకోను. భారత రాజ్యాంగం గొప్పదే, అంబేద్కర్ గారే చెప్పారు కదా, రాజ్యాంగం గొప్పదే, దాన్ని అమలు చేసేవాడు గొప్పోడు కాకపోతే అది అమలు కాదు అంటాడు. ఇంతే. ఇప్పుడు రేపు శాంతి ప్రసాద్ గారు వాళ్ళు ప్రయత్నించి వీళ్ళు చట్టాలు తీసుకొచ్చినా ఇప్పుడు లేని చట్టాలా క్రిమినల్ అరెస్ట్ చేయకూడదా, లేదా ఎవరినైనా అరెస్ట్ చేయకూడదా? ఏమి అరెస్ట్ చేయకూడదు? జగన్ గారి కేసు 16 ఏళ్ళు నేను జగన్ గారు తప్పు చేశారో ఒప్పు చేస్తే మాట్లాడట్లా.